ప్రూనింగ్ తర్వాత సీజన్లో దీన్ని కాపు పెడతామని చెప్పాం కదా మోసంబికి. దానికంటే ముందుగా లాస్ట్ సీజన్లో లేట్గా వచ్చి మిగిలిపోయిన కాయలు ఉంటాయి కదా, సో ఇవన్నిటి ఇట్లాగా మంగు వచ్చేసింది. సో ఈ నల్ల మచ్చిని యాక్చువల్గా రైతులు మంగు అంటారు. సో దీని యాక్చువల్ నేమ్ వచ్చి సిట్రస్ రస్ట్ మైట్ అంటారు. సో ఇది ఎలా వస్తుంది ఏంటి అంటే, సో ఇట్లా విండ్ వల్ల కానీ, పక్క పొలం నుంచి, పక్క ప్లాంట్ నుంచి, అండ్ అలాగే వాటర్ ఇరిగేషన్ ద్వారా, పొల్యూషన్ ద్వారా, అండ్ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి, ఒకటి అనేది ఉండదు. సో ఇనీషియల్ స్టేజ్లో లైట్ కనిపించినప్పుడే మనం నీమ్ ఆయిల్ కానీ సల్ఫర్ కానీ ఇట్లా స్ప్రే చేసుకుంటే వాటర్లో వేసుకొని కంట్రోల్ చేసుకునే ఛాన్స్ ఉంది. లేకపోతే ఇట్లా స్కిన్ రఫ్ అయిపోవడం, షైనీనెస్ తగ్గడం వల్ల మార్కెట్లో మంచి రేట్ రాకపోవడం జరుగుతుంది. అండ్ అలాగే మొన్న క్లైమాటిక్ కండిషన్ సరిగా లేక నెక్స్ట్ సీజన్కి పెట్టుకుంటామన్నా కదా సీజన్ కాపు, సో ఇది సరిగా రాలే, ఇలాగా లైట్ లైట్గా వచ్చిందనమాట. సో ఎందుకంటే క్లైమేట్ ముందుగానే వర్షం పడడం వల్ల, ఫెర్టిలైజర్స్ వేసుకోకపోవడం, ఇట్లా మల్టిపుల్ రీజన్స్ వల్ల సో ఇలా అయిపోయింది. సో మళ్ళీ కావాలంటే మనం ఉగాదిలో వాడు పెట్టుకొని మళ్ళీ ట్రై చేయొచ్చు. సో మళ్ళీ దీనికి ఫ్రూటింగ్ అని మళ్ళీ పెట్టుకోవడానికి ట్రై చేద్దాం. సో వస్తే బెటరు, రాకపోతే ఇంకా మనం ఏం చేయలేం.